వినండహో వినండి ఉగాది ఉత్సవం రంజాన్ రాజసం ఉట్టిపడేలా మన డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ వారి ఆఫర్ల సవాల్ తగ్గేదేలే అంటూ అత్యద్భుతమైన ఆఫర్స్ మన ముందుకు తీసుకొచ్చారు రెండు షిఫాన్ శారీస్ మూడు వందల ముప్పై మూడు రూపాయలకే బ్రాకెట్ ఫ్యాన్సీ శారీ రెండు వందల ఇరవై ఐదు రూపాయలకే రెండు కంచి పడియా పట్టు శారీస్ రెండు వేల నాలుగు వందల రూపాయలకే మూడు మధురై పట్టు శారీస్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యాంట్ సూట్స్ ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్లాజో సెట్స్ ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకే రెండు వెస్టర్న్ టాప్స్ ఐదు వందల యాభై ఐదు రూపాయలకే మూడు బాయ్ షర్ట్స్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు గర్ల్స్ టీ మూడు కుర్తీస్ ఆరు వందల నలభై తొమ్మిది వంద నాలుగు మెన్ షర్ట్స్ తొమ్మిది తొమ్మిది రూపాయలకే మూడు ఫార్మల్ ట్రౌజర్స్ వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే బ్లేజర్ వెయ్యి నలభై తొమ్మిది రూపాయలకే రెండు బెడ్ షీట్స్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే జంట పండుగల జోరు డ్రెస్ సర్కిల్ లో షాపింగ్ హోరు డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ కోటిరెడ్డి సర్కిల్ కడప